అలా నమస్తే అన్న, పేరు
నమస్తే, భాస్కర్ నాయుడు.
నాయుడు గారు, ఇది మల్కాజ్గిరి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
మల్కాజ్గిరి ఎంపీగా అయితే నా ఉద్దేశం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉండాలి, రాష్ట్రంలో ఎవడున్నా సంభంధం లేదు. ఢిల్లీలో మాత్రం మోడీ ఉండరు, గల్లీలో ఉంటారు, చాలా పార్టీలు ఉంటాయి. ఆ పార్టీలతో ఉపయోగం ఏముంటుంది చెప్పు? ఇప్పుడు 5 రాష్ట్రాలు ఎలక్షన్ జరిగినాయి, ఏడైనా ఫ్రీ అని చెప్పిరా? మరి తెలంగాణలో ఫ్రీ అనేసరికి ఎందుకు ఎగబడ్డారు?
చెప్పలే.
పబ్లిక్ ఏం లేదు, బుద్ధి లేదా? ఫ్రీ బస్ ఇస్తా, ఫ్రీ ఇస్తా అంటే ఫ్రీ ఎన్ని రోజులు ఇస్తారు?
ఓకే.
చదువుకున్న ఉద్యోగాలు రావాలి. ఈ ఫ్రీ ఏం ఉపయోగం చెప్పు?
మరి ఎందుకు మార్పు కోరుకున్నట్టు ఏమన్నా తెలంగాణలో
ఫ్రీతో మార్పు కోరుకున్నారంటే 10 సంవత్సరాలు భారతీయ టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అప్పుడేదో తెలంగాణ సెంటిమెంట్ మీద 10 సంవత్సరాలు పనిచేసింది, సెంటిమెంట్ అయిపోయింది.
బీఆర్ఎస్ ఉన్నది? ఓకే, అంటే ఓన్లీ సెంటిమెంటేనా, అభివృద్ధి ఏం చేయలేదా?
అయిపోయినాక ఏమైంది? సెంటిమెంట్ అభివృద్ధి కూడా చేశారు, అభివృద్ధి చేయలేదని అనకూడదు, అభివృద్ధి కూడా చేశారు, చేయలేదని ఏం లేదులే. కానీ 10 సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఎక్కడా కరెంటు కొరత లేకుండా కరెంట్ ఇచ్చిండు కేసీఆర్.
అవును, కేసీఆర్.
ఆ విషయంలో ఒప్పుకోవాలి. అది డబ్బులు పెట్టి కొన్నాడా ఏం చేసిండు అనేది సంగతి పక్కా పెట్టాలి. విషయం ఏంటంటే ప్రజలు కొంత మార్పు కోరుకుంటారు.
ఓకే.
రాజకీయాల్లో ఎప్పుడు ఒకడే రాజు నడవదు, కొంతమంది రాజులు ఉంటారు, కొంతమంది రెండు ప్రజలు కాబట్టి మార్పు కోరుకున్నారు.
ఓకే, 2 పర్యాలు అయిపోయిన ఒకటి మార్పు కోరుకున్నారు, బోరు కొట్టుతుంది.
బోరు కొట్టింది.
మరి ఇదే విషయం హైదరాబాద్ సెంట్రల్లో నడవబోచ్చు, ఆయన కూడా 2 పర్యాలు నుంచి చేస్తుంది కదా
సెంట్రల్ నడవట్లేదంటే ఒకటి చెప్తా వినండి.
అన్న.
ఇంతకుముందు ఒక 10 సంవత్సరాల క్రితం దేశంలో ఏ మూల చూసినా బాంబు పేలుతుంది, కర్ఫ్యూలు, ట్రైన్లో బాంబులు, ఫ్లైట్లు హైజాక్ చేయడం, నా ఓడరేవులు ఓడలు హైజాక్ చేయడం. ఈ 10 సంవత్సరాలు ఎక్కడ జరిగిందా? జరిగిందా ఎక్కడన్నా?
జరగలేదు.
ఎందుకు జరగలేదు? రక్షణ రంగ వ్యవస్థ పటిష్టంగా ఉంది.
ఓకే.
దానికి నరేంద్ర మోడీ ఎంతో పునాదేసిండు. జనాలు ఏమంటారు, గ్యాస్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగిందంటే ఇప్పుడు 100 రూపాయలు పెట్రోల్ అయింది, పోసుకొని తిరగట్లేవా నువ్వు?
ఓకే. ఎందుకు తీరట్లేదు? ఎందుకు తీరట్లేదు అన్న? తిరుగుతున్నాం.
తిరుగుతున్నా కదా. నీ ఆదాయం పెరిగిందా పెరగలేదా?
పెరిగింది,
పెరగకుండా నువ్వు పెట్రోల్ పోసుకొని తిరుగుతావు రోడ్డు మీద?
తిరగలేము.
తిరగట్లే కదా. మరి అది ఎందుకు ఆలోచించట్లేదు మీరు? పెరిగింది
మరి చాలా చాలా మంది ఏంది మతతత్వ పార్టీని ఒక రంగు పూస అదే
ఏడ మతతత్వం? ఎవరిని కొట్టారు? ఏమన్నా ముస్లిమ్స్ ఏమన్నా అన్నారా? ముస్లిం మైనారిటీ దళిత గిరిజనులను ఇబ్బంది పెట్టారా ఏడన్నా?
లేదు లేదు.
చెప్పు, పెట్టు. ఏడన్నా పెట్టిరా? మతత్వ పార్టీ అన్నారు కదా, ఏడన్నా పెట్టిరా చెప్పండి. తప్పదు.
ఎందుకు మరి ఈ విధంగా బట్టగాల్చి మీద చేస్తారు పార్టీకి?
ఇగో ఏం తెలవనోడు ఏదో ఒకటి చేయాలి. కొన్ని పార్టీలు ఉంటాయి కుహాన 70 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది కదా, ఏం చేసింది?
ఓకే.
ఏం చేసింది చెప్పు? ఏమైనా చేసిందా?
ఓకే. ఏం చేయాలి?
ఏం జరిగింది? ప్రాజెక్టులు ఎప్పుడు కట్టారు? తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు ప్రాజెక్టులు కట్టారు. ఇప్పుడు ఎక్కువ బడ్జెట్లు ఉన్నాయి కదా.
ఓకే.
ఇప్పుడు నేషనల్ హైవేస్ ఉన్నాయి. నేషనల్ హైవేలు ఇంతకుముందు ఉన్నట్టున్నాయి, ఇప్పుడు ఉన్నట్టున్నాయా?
ఇప్పుడు మంచి బ్రహ్మాండంగా.
ఇప్పుడు మరి ఎవరు చేసారు? కాంగ్రెస్ పార్టీ చేసిందా? చేసిందా?
లేదు, మోదీ గారు చేశారు కానీ
మోడీ గారు అక్కడ కాదు, దేశ ప్రజల మీద పన్నులతోటి చేశారు.
అదే ప్రభుత్వంలో ఎవరు ఉంటే వాళ్ళు చేసారు ఈ 10 ఏళ్ళలో.
ఈ ప్రభుత్వం పనిచేసింది కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంకొక అవకాశం ఇవ్వాలి.
ఓకే. మరి ఇంత మంచి ప్రధానమంత్రి ఉన్నప్పుడు తెలంగాణలో ఎందుకు ఆ ఇంపాక్ట్ లేదని అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు?
తెలంగాణలో బీజేపీకి సరైన లీడర్ లేడు, అర్థమైందా?
ఓకే.
ఇక్కడ ఎలక్షన్ అప్పుడు హడావుడి చేస్తాడు, దాని తర్వాత వెనక్కిపోతాడు. అట్లా కాదు కదా,
అంటే మొన్న అసెంబ్లీ అప్పుడు ఏం జరిగిందో ఎంపీ అప్పుడు కూడా అదే ఇంపాక్ట్ ఉండొచ్చు అంటావు ఇక్కడ?
అట్లా అనుకోకూడదు కదా. ఢిల్లీ ఎలక్షన్ వేరు, గల్లీ ఎలక్షన్ వేరు.
ఓకే, అంటే భిన్నంగా ఉండబోతుంది.
ఢిల్లీ ఎలక్షన్కి గల్లీ ఎలక్షన్కి నువ్వు పొంతన పెట్టొద్దు.
అంటే భిన్నంగా ఉండబోతుంది ఇక్కడ.
ఎందుకంటే రామ మందిరం నిర్మాణం ఎప్పుడు జరిగిందా నాకు తెలియదు, ఎప్పుడు జరిగిందో.
మొన్న జనవరి 22కు ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
ప్రాణప్రతిష్ఠ జరిగింది, రామ మందిరం కట్టారు. ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమనేది, వీళ్ళు రామ మందిరం కట్టరు, ఎలక్షన్ ముందు రామ మందిరం అని చెప్తారు అన్నారు. మరి కట్టి చూపించిండు కదా, కట్టిండా?
అదే
పోతున్నారా పబ్లిక్?
పోతున్నారు కదా, తిరుగుతున్నారు.
రోజు తిరుగుతున్నారా? మరి ఆ క్రెడిట్ ఎవరికి?
మోదీ గారికి అంటారు.
నేనా? నువ్వు చెప్పాలి.
అదే మోదీ గారికి పబ్లిక్.
నువ్వు 100 మంది దగ్గర తీసుకున్నావు ఏంటో నువ్వు చెప్పాలి, నేను ఎలా చెప్తా? అట్లా కాదు, అభివృద్ధిని కోరుకోవాలి.
అదే మీ మాదిరి అన్న ఒకటన్నా, మీ మాదిరిగానే యావత్తు భారత ప్రజానికి మొత్తం ఈ విధంగానే మోదీ గారే రావాలి అని కోరుకుంటున్నారంటావా?
ఇక్కడ అనుకుంటున్నాను కదా, మీకు తెలవట్లేదా? సర్వేలు చూడట్లేదా? మీలాంటి టీవీలు సర్వే చేయట్లేరా?
అదే.
మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు కదా. తప్పేముంది దాంట్లో?
ఓకే.
దేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు, తప్పేముంది? ఒకప్పుడు 60 ఫీట్ల రోడ్డు ఉండేది, ఇప్పుడు 100 ఫీట్ల రోడ్డు అయింది. ఎట్లయింది?
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు సహకారంతో అయింది కదా. ఇప్పుడు విజయవాడ హైవే ఉంది, ఒకప్పుడు ఎట్లుండేది?
ఓకే. అవును.
2 లైన్ల రోడ్డు ఉండేది. యాక్సిడెంట్ అయిందంటే 8 అవర్స్ 9 అవర్స్ పట్టేది. ఇవాళ 4 అవర్స్ విజయవాడ పోతున్నాయి బండ్లు.
అవును.
అలానే బెంగళూరు హైవే ఉంది, బాంబే హైవే ఉంది.
ఓకే.
నువ్వు పూనా రోడ్డు చూసినా ఎప్పుడన్నా?
ఓకే.
హైదరాబాద్ నుంచి షిరిడి పోయే రోడ్డు చూసినా? నేను 4 years back చూసినా, నేను మొన్న చూసిన.
అవునవును.
సూపర్ ఎక్స్ప్రెస్ హైవే చేసిరు, తప్పేముంది దాంట్లో?
ఓకే.
డెవలప్ చేసిరు కదా.
అదే ఢిల్లీలో మోదీ గారు రావాలంటే గల్లీలో ఉన్న ఎంపీలను పక్క గెలిపించుకుంటుంది అంటారా తెలంగాణలో?
100% గెలిపిస్తారు. చదువుకున్న వాళ్ళందరూ ఓటు మాత్రం మోడీ కంపల్సరీ గెలుస్తారు, 100% గెలుస్తారు, 100% గెలుస్తారు.
మీ మల్కాజ్గిరి నుంచి అయితే ఈటెల గారికి అవకాశాలు ఉన్నాయా? చాలా 100% ఉన్నాయి.
ఇక్కడ వ్యక్తులు వ్యక్తిత్వాలు ముఖ్యం కాదు, పార్టీ.
మోడీ కాంగ్రెస్ బీఆర్ఎస్ క్యాండిడేట్ కూడా ఎక్కువ ప్రజల్లో లేనట్టు గుర్తింపు లేని వ్యక్తులు ఉన్నారు అని కూడా టాక్ వస్తుంది కదా, అట్లా కూడా ఈటెలకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పట్నం మహేందర్ రెడ్డి గారి భార్య గారు ఆమె వచ్చింది ఇక్కడికి.
సునీతమ్మ తాండూరు ఇక్కడ వికారాబాద్.
వాళ్ళు ఎక్కడ? సునీతమ్మ గారిది తాండూరు. ఎలిమినాలను గుర్తుపడతారా?
అదే. ఓకే.
వాళ్ళ సారు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉండే లీడర్ ఉండే ఆయన, తర్వాత బీఆర్ఎస్ పోయిండు, మినిస్టర్ అయిండు.
తర్వాత బీఆర్ఎస్
సరే, ఆయన వ్యక్తిగత చరిష్మా ఉంటుంది, ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది.
ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చాడు.
కొంతమంది కాంగ్రెస్ అభిమానులు ఉంటారు, కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ అభిమానులు ఉంటారు, కొంత ఓటింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
వాళ్ళ కూడా లేదని ఎందుకు చెప్పుకోవాలి మనం?
ఓకే.
100% ఉంటుంది.
మరి బీఆర్ఎస్ విషయానికి వస్తే రాగిడి లక్ష్మారెడ్డి.
బీఆర్ఎస్ విషయానికి వస్తే అంటే ఇక్కడ మల్కాజిగిరిలో బీఆర్ఎస్ పార్టీకి లాస్ట్ టైము ఎమ్మెల్యే సీట్లు అయితే గెలిచింది.
ఓకే.
సిటీ సరౌండింగ్ మొత్తం కూడా షెడ్ల రోడ్ల మొత్తం బీఆర్ఎస్కే పడ్డాయి.
ఓకే.
అదే మాట కేటీఆర్ గారు కూడా చెప్పారు ఇంటర్వ్యూలో, TV9 ఇంటర్వ్యూలో, గుర్తుందా?
ఓకే. అవునవును.
తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర వాళ్ళు కొంతమంది ఓట్లు వేశారు, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాకు మంచి సీట్లు వచ్చి మంచి ఫలితాలు వచ్చాయి అనుకోండి.
ఓకే.
ఆ ఫలితాలు వస్తాయని వాళ్ళు ఆశిస్తారు.
ఓకే.
కానీ ఇక్కడ భిన్నంగా ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఈ ఏరియాలో తిరుగుతున్నారా?
అంటే ఆశ వదులుకున్నట.
ఆశ వదులుకోవడం కాదు, మరి వాళ్ళకి లోపల ఏం జరుగుతుందో మనకేం తెలియదు.
ఓకే.
వాస్తవానికి వలసలు ప్రోత్సహిస్తున్నారు కదా, వలసలు ప్రోత్సహించడం వల్ల ఏమవుతుంది, కింది స్థాయి క్యాడర్లో కొంచెం అధైర్యం ఉంటుంది.
ఏదేమైనా ఈటెల గారు వస్తారంటారు. ఓకే.
అరే వీడు రేపు పొద్దున ఈ పార్టీలో ఉన్న నాయకుడు రేపు పొద్దున ఏ పార్టీకి పోతాడు?
అసంతృప్తి మీరు అన్నారుగా కాంగ్రెస్ అభ్యర్థి తాండూరు నుంచి వచ్చింది, ఆమె ఇక్కడ లోకల్ కదా అని. ఆ విషయానికి వస్తే మీ నాయకుడు ఈటెలకు కూడా లోకల్ కదా, హుజూరాబాద్.
హుజూర్ నగర్, హుజూరాబాద్, అదే హుజూరాబాద్.
మరి ఆయన కూడా లోకల్ కదా ఆ విషయానికి వస్తే.
లోకల్ కాదు, కానీ ఇక్కడ
పార్టీ మాట.
పార్టీ ప్లస్ పాయింట్ అయింది ఆయన.
ఓకే. సో ఆ మల్కాజ్గిరి పక్క పెడితే ఉన్న 17 సీట్లలో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి
మేము అనుకోవటం తెలంగాణ, మేము అనుకోవడం బీజేపీ ఎక్కువ సీట్లు వస్తాయి అనుకుంటాం.
తెలంగాణ వ్యాప్తంగా? ఎన్ని రావచ్చు సార్?
వస్తుంది ఒక డబల్ డిజిట్, 10+ అనుకుంటున్నా.
డబల్ ఇచ్ అంటే 10 వరకు, 10 ప్లస్. ఎంఐఎం 1,
ఇక వాళ్ళ సీటు వాళ్ళదే వచ్చింది కదా, నువ్వు ఎవరు నిలబడ్డా ఆడు గెలవడాడు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ 2 2 పంచుకుంటాయంటారా?
చెప్పలే, చూద్దాం, వెయిట్ చేద్దాం.
అంతేనా? ఓకే ఓకే ఓకే, అదే సూపర్.
మే 13 ఎలక్షను, జూన్లో రిజల్ట్, మీరుంటారు మేముంటాం, ఏడికి పోతాం. మళ్ళీ నువ్వు రిజల్ట్ అయిపోయినాక వచ్చి మమ్మల్ని కలిసి చెప్తాం.
పక్కా కలుస్తాం, మీరు ఇక్కడే ఉంటారు కదా, పక్కా కలుస్తాం.
అప్పుడు ఈడనే ఉంటాం, ఇదే షాప్ మాది.
Thank you అన్న, thank you.